గ్రహాల కదలిక, నక్షత్రాల ఆధారంగా జ్యోతిష్యులు రాశి ఫలితాలను అంచనా వేస్తారు. ఈ రోజు రాశి ఫలాలు ఇక్కడ తెలుసుకోండి. మేషరాశి. మీరు ఈరోజు చాలా కష్టపడాల్సి ఉంటుంది. కోపం ప్రభావం మీ పనిపై పడుతుంది. మీ ప్రియమైన వారిపై నమ్మకం ఉంచండి. కీళ్లనొప్పి సమస్యలు ఉంటాయి. రోజంతా బిజీగానే ఉంటారు. ఆదాయం బాగానే ఉంటుంది. ఖర్చులు తగ్గించుకోవాలి. వృషభ రాశి. ప్రభుత్వానికి సంబంధించిన పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. బాధ్యతల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దు. మీరు చేపట్టే పనులకు కుటుంబ సభ్యుల నుంచి మంచి సహకారం లభిస్తుంది. ఆదాయం పెరుగుతుంది. మిథున రాశి. ఈ రాశివారు కుటుంబంలో సంతోషం ఉంటుంది. మనసులో ఏదైనా భయం ఉంటే అది ఈరోజు తొలగిపోతుంది. జీవిత భాగస్వామి పట్ల గౌరవం పెరుగుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కర్కాటక రాశి. రోజంతా ఆహ్లాదకరంగా గడిచిపోతుంది. గృహ నిర్మాణ పనులు శరవేగంగా పూర్తవుతాయి. ప్రేమకు సంబంధించిన విషయాలలో నిరాశ చెందుతారు. కళారంగానికి సంబంధించిన వ్యక్తులు గౌరవం పెరుగుతుంది. సింహరాశి. మీ స్నేహితుల సలహాలపై శ్రద్ధ వహించండి. ఆత్మవిశ్వాసం తగ్గుతుంది. కాస్త ఓపికగా వ్యవహరించాల్సిన సమయమిది. కుటుంబ బంధాల విషయంలో సీరియస్గా ఉండాలి. ప్రేమికులు పెళ్లి దిశగా వెళ్లేందుకు ఇదే మంచి సమయం. మీ మనసులో నిరాశ పెంచుకోవద్దు. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. కన్యరాశి. ఈరోజు విద్యార్థులు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆన్లైన్ వ్యాపారం చేసేవారు మంచి ప్రయోజనాలు పొందుతారు. వ్యాపారంలో నూతన పెట్టుబడులు కలిసొస్తాయి. వ్యాపారంలో పెట్టుబడులు కలిసొస్తాయి. కుటుంబంతో కలిసి బయటకు వెళ్లేందుకు ప్లాన్ చేసుకుంటారు. తులరాశి. ఈరోజు మీకు మంచి రోజు అవుతుంది. అనుభవజ్ఞులైన వ్యక్తుల నుంచి మార్గదర్శకత్వం తీసుకోవాల్సిన అవసరం ఉంది. కుటుంబ సభ్యుల గురించి ఆందోళన చెందుతారు. పనికిరాని పనుల్లో సమయాన్ని వృధా చేయకండి. ముఖ్యమైన అవకాశాలు మీకోసం వేచి ఉన్నాయి. వృశ్చిక రాశి. మీరు ఈ రోజంతా బిజీగా ఉంటారు. ఉన్నత విద్యలో ఇబ్బందులు ఎదురవుతాయి. అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి. ఉద్యోగం, వ్యాపారంలో కష్టపడి పనిచేస్తేనే మంచి ఫలితం ఉంటుంది. ధనస్సు రాశి. ఈరోజు వ్యాపారులు ఆశించిన లాభాలు పొందలేరు. నూతన ఒప్పందాలు కుదుర్చుకునేందుకు ఇది సరైన సమయం కాదు. ఇంట్లో వాతావరణం ప్రశాంతంగా ఉండదు. ఆహారం విషయంలో నిర్లక్ష్యం వద్దు. ఉద్యోగులు పని విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దు. మకర రాశి. సామాజిక కార్యాలలో చురుకుగా ఉండండి. కమీషన్ సంబంధిత పనుల నుంచి ప్రయోజనం పొందుతారు. గత తప్పుల నుంచి పాఠాలు నేర్చుకోవాల్సిన సమయమిది. కొన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. జీవిత భాగస్వామి ఆరోగ్యం గురించి ఆందోళన ఉంటుంది. కుంభరాశి. మీ ప్రతిష్ట పెరుగుతుంది. తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వైవాహిక సంబంధాలలో సంతోషం పెరుగుతుంది. ఆదాయం మెరుగుపడుతుంది. మీ నూతన ప్రణాళికలు విజయవంతమవుతాయి. మీనరాశి. ఈరోజు కార్యాలయంలో అద్భుతమైన సమన్వయం ఉంటుంది. ముఖ్యమైన వ్యాపార సమావేశానికి హాజరు కావాల్సి ఉండొచ్చు. వ్యాపారంలో ఆర్థిక లాభం ఉంటుంది. మీ సామర్థ్యంపై విశ్వాసం ఉంచండి. అవివాహితులకు సంబంధం కుదిరే అవకాశం ఉంది.